Congress ఈ రోజు నలభై ఎనిమిది పేజీలతో ఉన్న ఎన్నికల manifesto విడుదల చేస్తుంది. ఈ మేనిఫెస్టోకు న్యాయ్ పత్ర అని పేరు పెట్టారు. ఇందులో ప్రధానంగా ఐదు కీలక గ్యారంటీలు, ఒక్కో గ్యారంటీల్లో విడివిడిగా కొన్ని హామీలు ఉన్నాయి. ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయంలో పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటుగా ఇతర నేతలు దీన్ని విడుదల చేశారు. యువ న్యాయ్, నారీ న్యాయ్, కిసాన్ న్యాయ్, శ్రామిక్ న్యాయ్, హిస్సేదారీ న్యాయ్ అమలు చేస్తామని హామీ ఇచ్చారు. దేశంలో అప్రెంటిస్షిప్ హక్కు తీసుకొస్తాం. ప్రతి డిప్లొమా హోల్డర్కు ప్రభుత్వ రంగ సంస్థ లేదా ప్రైవేట్ రంగంలో ఒక ఏడాది అప్రెంటిస్షిప్ చేయిస్తామని, అలాగే ఇరవై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న గ్రాడ్యుయేట్స్ కి అప్రెంటిస్షిప్ లో భాగంగా సంవత్సరానికి లక్ష ఇస్తామని తెలిపింది. మార్చి పదిహేను వరకు ఉన్న విద్యా రుణాల్ని మాఫీ చేస్తామని చెప్పింది. ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల వరకు క్యాష్లెస్ హాస్పిటల్ ఇన్సూరెన్స్ అందిస్తామని, దేశవ్యాప్తంగా టీకాల పంపిణీకి ఓ ప్రత్యేక మిషన్ తీసుకొస్తామని హామీ ఇచ్చింది. దీని ద్వారా ఐదేళ్లలోపు చిన్నారులకు వ్యాక్సిన్లు అందేలా చూస్తామని తెలిపింది. సామాజిక పెన్షన్లు వెయ్యి రూపాయలకు పెంచుతామని, సీనియర్ సిటిజన్లకు బస్సులు, రైళ్లలో రాయితీలు పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చింది. బ్రెయిలీని భాషగా గుర్తిస్తామని హామీ ఇచ్చింది. అలాగే రాజ్యాంగంలో పేర్కొన్న షెడ్యూల్ కులాలు, జాతులు, వెనుకబడిన వర్గాలకు అమలు చేస్తున్న రిజర్వేషన్లకు సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం పరిమితి ఎత్తేస్తామని congress హామీ ఇచ్చింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను అన్ని కులాలు, వర్గాలకు అమలు చేస్తామని మరో హామీ ఇచ్చారు. కాంట్రాక్ట్ విధానం తీసేసి అన్ని ఉద్యోగాలని క్రమబద్ధీకరిస్తామని చెప్పింది. పేదలకు ప్రభుత్వ భూమి, మిగులు భూముల పంపిణీని పర్యవేక్షించడానికి ఓ అథారిటీ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది. విద్య, ఉపాధి, వ్యాపారం, సేవలు, క్రీడలు, కళలు, ఇతర రంగాల్లో పెరుగుతున్న అవకాశాలను ఉపయోగించుకోవడానికి మైనారిటీ విద్యార్థులు, యువతను ప్రోత్సహిస్తామని చెప్పింది. పక్షపాతం లేకుండా మైనారిటీలకు బ్యాంకులు సంస్థాగత రుణాలను అందేలా చేస్తామన్నారు. సంక్షేమంపైనే ఎక్కువ ఫోకస్ పెట్టి ఈ మేనిఫెస్టోను రూపొందించింది. ఢిల్లీలో ఏఐసిసి కార్యాలయంలో congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, సోనియా, రాహుల్ గాంధీలు మేనిఫెస్టోను విడుదల చేశారు.